ఓం నమో మహద్భ్యో గురుభ్యః. తరువాతి భాగం ఇప్పుడు నిన్నటి తరువాత. ఇప్పుడు ఏమిటంటే మన రావణ బ్రహ్మ యొక్క కుమారుడు అక్షకుమారుణ్ణి చంపాలని నిర్ణయించుకున్నాడు. ముందు చిన్నవాడు కదా, ఇతన్ని చంపబుద్ధిగా లేదు అని అనుకున్నాడు. కాకపోతే మరి యుద్ధం అనేది జరగాలి, ఇక్కడ ఉన్నటువంటి బలం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలంటే ముందు ఇతన్ని చంపితే గాని రావణుడు కోపంతో యుద్ధానికి తనపైకి మరి కొంతమందిని పంపడు. ఆ విధంగా అయినప్పుడే నేను రావణ సభకు తీసుకొని పోబడతాను అని నిర్ణయించుకుంటాడు ఆంజనేయ స్వామి. ఇతి ప్రవేగంతు పరస్య తర్కయన్, శత్రువుల యొక్క బలాన్ని తలుచుకుంటున్నాడు. స్వకర్మయోగంచ విధాయ వీర్యవాన్, అదేవిధంగా తను ఏమి చేయాలనో నిర్ణయించుకున్నాడు. చకార వేగంతు మహాబలస్తదా, వేగంగా వెళ్ళాడు మహాబల సంపన్నుడైనటువంటి ఆంజనేయుడు. ఎందుకని? అస్య వదే మహాకపి అని, అక్షకుమారుని చంపడానికి అని. దాని తర్వాత ఏం చేస్తున్నాడో చూద్దాం. సతస్యతానష్టహయాన్ మహాజవాన్ సమాహితాన్ భారసహాన్ వివర్తనే జగాన వీరః పతివాయు సేవితే తలప్రహారై పవనాత్మజ కపి. అరచేతి దెబ్బలతో ఆ రథాన్ని లాగేటటువంటి 8 గుర్రాలను అరచేతి దెబ్బలతో కొట్టాడన్నమాట ఆంజనేయ స్వామి. ఆ 8 గుర్రాలు ఎలాంటివి అంటే మహాజవాన్, మిక్కిలి వేగంగా పయనించగలిగినటువంటివి, సమాహితాన్, ఎప్పుడు ఏమరపాటు లేకుండా జాగరూకత కలిగినటువంటివి అన్నమాట. భారసహాన్, బరువును మోయగలిగినటువంటివి. ఇంకా వివర్తనే అంటున్నాడు. వివర్తన అంటే ఈ శత్రువు తన పైకి, తన రథం పైకి యుద్ధానికి వచ్చినప్పుడు ఆ రథాన్ని ఎటువైపు కావాలంటే అటువైపు మరి లాక్కొని పోవడానికి శక్తి కలిగినటువంటి అట ఆ గుర్రాలు. అలాంటి ఆ 8 గుర్రాలను ఎక్కడ కొట్టాడు? వాయుసేవితే తలప్రహారై అన్నమాట. అంటే ఆకాశ మార్గంలో యుద్ధం జరుగుతూ ఉంది, ఆకాశ మార్గంలో రథాన్ని లాక్కొని పోతూ ఉన్నాయి. ఆ ఆకాశ మార్గంలో రథాన్ని లాక్కొని పోతున్నటువంటి 8 గుర్రాలను అరచేతితో కొట్టాడు. తతస్థలేనాపి హతో మహారథ సతస్య పింగాధిప మంత్రి నిర్జిత. మరి ఇక్కడ ఏం చేస్తున్నా అంటే అక్షకుమారుని యొక్క రథాన్ని కూడా అరచేతితో కొట్టాడు. గుర్రాలు చనిపోయినాయి కదా, ఇంకా రథం ఉంది కదా, ఇంకా రథాన్ని అరచేతితో కొట్టాడు. ప్రభగ్న నీడ, అరచేతితో కొడితే ఆ రథము యొక్క నీడ చక్రాలు భగ్నం అయిపోయాయి. పరిముక్త కూపరహ, ఆ నొగలు ఆ రథం నుంచి వేరైపోయాయి. పపాత భూమౌ హతవాజి రంబరాత్. ఇప్పుడు ఎప్పుడైతే గుర్రాలు మరి చనిపోయినాయో అప్పుడే ఈ రథము మరి కింద పడిపోయింది అంటున్నాడు. ఏ విధంగా? చక్రాలు విడిపోయినాయి, నొగలు విడిపోయినాయి, ఆ విధంగా. సతం పరిత్యజ్య మహారథో రథం సకార్ముక ఖడ్గధర కముత్పతన్. మరి ఈ అక్షకుమారుడు సామాన్యుడు కాదు కదా, అందువల్ల ఆ పడిపోయినటువంటి రథాన్ని వదిలిపెట్టాడు. కార్ముకం ఖడ్గాన్ని, దాని తర్వాత బాణాన్ని ధరించాడు. కముత్పతన్, ఆకాశం పైకి ఎగురుతున్నాడు. ఆంజనేయ స్వామి ఆకాశం పైలోనే ఉన్నాడు కదా, అందువల్ల అతనితో యుద్ధం చేయడానికి అన్నమాట. ఏ విధంగా పైకి ఎగురుతున్నాడు అంటే, ఈ ఋషులున్నారే వాళ్ళు తపోయోగముతో భౌతిక శరీరాన్ని వదిలి పారమార్థిక ఇది ఆత్మ ఏ విధంగా స్వర్గానికి వెళుతుందో ఆ విధంగా ఇతడు మరి పైకి ఎగిరాడు అంటూ ఉన్నాడనమాట. తతకపిస్తం విచరంతమంబరే పతత్రి రాజానిల సిద్ధ సేవితే. ఈ హనుమంతుడు ఏం చేసినాడు? గరుత్మంతుడు, వాయువు, సిద్ధ పురుషులు సంచరించేటటువంటి ఆకాశమునందు మసలుతూ ఉన్నాడు కదా, కదులుతూ ఉన్నాడు కదా అక్షకుమారుడు, అతన్ని మరి పట్టుకున్నాడన్నమాట. చేతులకి పట్టుకున్నాడు. దాని తర్వాత ఇంకా ఏమంటున్నాడు అంటే, ఎక్కడ పట్టుకున్నాడు? పాదయోహో, పాదాలు పైకి ఎగురుతున్నాడు కాబట్టి పాదాలు పట్టి లాగాడన్నమాట ఆంజనేయ స్వామి. సతం సమావిద్య సహస్రశ కపి మహోరగం గృహ్య ఇవాండవేశ్వర. ఏ విధంగా ఒక పెద్ద పామును గరుడు తీసుకొని నేలకేసి కొడతాడో ఆ విధంగా ఆ పాదాలు పట్టుకొని లాగి ఇతడు కింద నేలకేసి కొట్టాడు. ఎవరు? ఆంజనేయ స్వామి అక్షకుమారుణ్ణి. సభగ్న బాహూరు కట్టి శిరోధర. మరి ఆ విధంగా కొట్టేటప్పటికి చేతులు నుగ్గు నుగ్గు అయిపోయినాయి, ఊరువులు తొడలు నుగ్గు నుగ్గు అయిపోయినాయి, కటి ప్రదేశం కూడా నుగ్గు నుగ్గు అయిపోయింది అన్నమాట.
అప్పుడు ముమోచ వేగా పితృతుల్య విక్రమో మహీతలే సంయతి వానరోత్తమ అని చెప్పిన తర్వాత ఇంకా ఏమంటున్నా అంటే, ఆ నుగ్గు నుగ్గు అయిపోకుండా కాకుండా సభగ్న సంధి ప్రవికీర్ణ బంధన, మరి సందులు కీళ్ళు, అదేవిధంగా మరి ఈ నరాలు అన్నీ కూడా నుగ్గు నుగ్గు అయిపోయాయి అంటున్నాడు. మహాకపిర్భూమి తలే నిపీడ్యతం చకార రక్షోధిపతేర్మహద్భయం. ఆ విధంగా భూమి పైన పడవేసేటప్పటికీ అతడు చనిపోయినాడు కదా, ఎవరు? అక్షకుమారుడు. మరి ఆ అక్షకుమారుడు చనిపోయినాడనే ఒక గంభీరమైనటువంటి శబ్దం అక్కడ వినపడింది. దానికి అతని తండ్రి అయినటువంటి రావణునికి భయం కలిగింది అంటున్నాడు. అంటే ఈ భయాన్ని కలుగు చేశాడనమాట ఆంజనేయ స్వామి. సురైశ్చ సేంద్రై భృశజాత్మజ విస్మయై హతే కుమారే స కపిర్నిరీక్షిత. ఎప్పుడైతే అక్షకుమారుడు చనిపోయినాడో ఈ జ్యోతిష్ చక్రమును సంచరించేటటువంటి ఈ వ్రత నియమాలను పాటించేటటువంటి మహర్షులు, యక్షులు, నాగులు, ఇతర ప్రాణులంతా కూడా, ఇంద్రుడు మొదలగు దేవతలంతా కూడా ఆశ్చర్యంగా అతని కేసి చూశారు. ఎవని కేసి? అక్షకుమారుని కేసి అయినా చూడవచ్చు, లేదా ఆంజనేయ స్వామి పైన. ఎందుకంటే అక్షకుమారుడు ఎంత గొప్ప బలవంతుడు ఈ విధంగా అయినాడని అదొక ఆశ్చర్యంగా చూశారు. ఇంతటి బలవంతుణ్ణి ఈ ఆంజనేయుడు చంపాడని ఆశ్చర్యంగా చూశారన్నమాట. దాని తర్వాత తతస్సరక్షోధిపతిర్మహాత్మా హనుమతాక్షే నిహతే కుమారే. హనుమంతుని చేత అక్షకుమారుడు మరి చంపబడగా ఈ రక్షోధిపతి మహాత్మా రావణాసురుడు మనస్సమాదాయ తదేంద్రకల్పం, మనస్సును కుమారుడు కదా చనిపోయింది, సమాదాయ అంటే మనస్సును ఏదో ఒక విధంగా కుదుటపరుచుకున్నాడన్నమాట. తదేంద్రకల్పం అంటున్నాడు, దేవేంద్రునితో సమానమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి ఇంద్రజితం సమాధి దేశ. ఇంద్రజిత్తు మరొక కుమారుడు అన్నమాట. ఎవరికి? రావణ బ్రహ్మకు. ఆ మరొక కుమారుడైనటువంటి ఇంద్రజిత్తును ఆదేశించినాడు, యుద్ధానికి రా, యుద్ధానికి నువ్వు పోయి యుద్ధం చెయ్యి అని. ఇంకా ఏమంటున్నాడు? ఊరక నువ్వు యుద్ధం చేయమంటే చేయలేడు కదా. త్వమస్త్రవిత్, అస్త్ర విద్యలను బాగా తెలిసిన వాడవు. శస్త్రవిదాం వరిష్ఠ, శస్త్ర విద్యలు నేర్చిన వారిలో కూడా చాలా గొప్పవాడివి. సురాసురాణామపి శోకదాత, దేవతలకు రాక్షసులకు దుఃఖాన్ని ఇచ్చేవాడవు.
సురేషు సేంద్రేషు చ దృష్టకర్మ, గతంలో ఇంద్రాది దేవతల ఎడల నీ యొక్క పరాక్రమాన్ని చూపెట్టిన వాడవు. పితామహారాధన సంచితాస్త్ర అంటున్నాడు. బ్రహ్మదేవుణ్ణి ఆరాధించి బ్రహ్మాస్త్రాన్ని పొందినటువంటి వాడు అని. అంటే ఎదుటివానిపైకి యుద్ధానికి పంపేటప్పుడు నువ్వు సామాన్యుడు కాదు, చాలా గొప్పవాడివి అని అతన్ని ప్రోత్సహించి పంపడానికి ఈ మాటలు చెప్పాడనమాట. ఇంద్రజిత్తు యొక్క గొప్పతనాన్ని గురించి చెప్తూ. తవాస్త్రబలమాసాద్య నాసురాన మరుద్గణా నశేకు సమరే స్థాతుం సురేశ్వర సమాశ్రితా. నీ యొక్క బలాన్ని చూసి నాసురాహ రాక్షసులు గాని, మరుద్గణాహ దేవతలు గాని, నా శేకు సమరే స్థాతుం యుద్ధభూమిలో నిలబడ్డానికి అశక్తులు. న కశ్చిత్ త్రిషు లోకేషు సంయుగేన గతశ్రమః భుజవీర్యాభిగుప్తశ్చ తపసా చాపి రక్షితః దేశకాల విపాకజ్ఞః త్వమేవ మతిసత్తమః అంటున్నాడు. కశ్చిత్ త్రిషు లోకేషు, మూడు లోకాలలో నీతో సాటి అయినటువంటి వాడు ఎవరూ లేరు. నీ చేత పరాజితుడు కాని వాడు కూడా ఎవడు లేడు. అందరినీ కూడా నువ్వు ఓడించిన వాడవు. ఇంకా ఏమంటున్నాడు? భుజవీర్యాభిగుప్తశ్చ తపసాచాభిరక్షిత, నీ భుజబల పరాక్రమాలే సర్వదా నీకు మంగళ కవచాలు. దాని తర్వాత తపస్సంపన్నుడు కూడా నువ్వు, నీకు తపసాచాభిరక్షిత అంటున్నాడు. ఈ సర్వరక్షకము అనేది కూడా తపస్సుతో నువ్వు సాధించినావు. దేశకాల విపాకజ్ఞ, ఏ ప్రదేశము ఏ కాలాన్ని అనుసరించి అయినా కూడా నువ్వు యుద్ధం చేయగలిగిన వాడవు. నతేస్త్య శక్యం సమరేషు కర్మణ నతేస్త్య కార్యం అతిపూర్వ మంత్రణే నసోస్తి కశ్చిత్ త్రిషు సంగ్రహేషు వై నవేదయస్తేస్త్ర బలం బలంచతే. మరి యుద్ధ రీతులలో కుశలుడువు నీవు, నేర్పరుడువు అంటున్నాడు. అసాధ్యమైనటువంటి కార్యం నీకు ఏది లేదంటే నువ్వు సాధించలేనటువంటిది ఏదీ లేదు. బాగా వివేకంతో ఆలోచించి చేయదగిన కార్యములలో నీకు తెలియనిదంటూ కూడా ఏదీ లేదు అంటున్నాడు. మరి అస్త్రబలాన్ని శారీరక శక్తిని ఎరుగని వాడు త్రిషు సంగ్రహేషు అయ్యి అంటున్నాడు, ఈ మూడు లోకాలలో లేడు అని. మమానురూపం తపసోబలంచతే, నాతో సాటి అయినటువంటి బలము తపస్సు నీకున్నది అంటున్నాడు. ఎవరు? రావణుడు తన కుమారులతో. పరాక్రమ శాస్త్ర బలంచ సంయుగే, నాలాంటి బలం ఉంది, నాలాంటి పరాక్రమం కూడా నీకుంది యుద్ధంలో. నత్వాం సమాసాద్య రణావమర్దే మనశ్రమం గచ్చతి నిశ్చితార్థం.
నీకు యుద్ధభూమికి వెళ్ళి నీవు నిలబడితే నాకు ఏమాత్రం చింత లేదు అంటున్నాడు. ఆందోళన లేదు అంటే ఏమిటి? నువ్వు వాళ్ళని జయించగలవు. జయించలేకపోతే కదా నా మనసులో ఆందోళన ఉంటుంది. నువ్వు జయించగలవు కాబట్టి నాకు ఆందోళన లేదు అంటున్నాడు. నిహతా కింకరా సర్వే జంబుమాలీ చ రాక్షస. మరి జరిగిందంతా కూడా చెప్తున్నాడు. సేవకులు చాలా మంది చనిపోయినారు. జంబుమాలి ప్రహస్తుని యొక్క కుమారుడు, మంత్రి కుమారుడు అన్నమాట అతడు చనిపోయినాడు. అమాత్యపుత్రాహ వీరాశ్చ, మంత్రి కుమారులు కూడా చనిపోయినారు. పంచసేనాగ్రయాయిన, పంచసేనాధిపతులు కూడా చనిపోయినారు. బలాని సుసమృద్ధాని శాశ్వనాగరథాని చ అంటున్నాడు. మన బలాలకు తక్కువ లేదు. ఓ ఇంద్రజిత్తు చెప్తున్నాడు, మన బలాలకు తక్కువ లేదు. మరి అశ్వాలు కానీ ఏనుగులు కానీ రథాలు కానీ మనకు లెక్కకు మించి ఉన్నాయి అంటున్నాడు. సహోదరస్తే దయిత కుమారోక్ష సుదిత, నీకు ఎంతో ప్రియమైనటువంటి నీ తమ్ముడు అక్షకుమారుడు కూడా ఈ యుద్ధ భూమిలో చనిపోయినాడు. నహి తేష్వేవ మే సారో యస్య యరి నిషూదన. ఇంతమంది చనిపోయినారు కదా, మళ్ళీ నేనేం చేయగలనంటే వాళ్ళందరిపైన నాకు నమ్మకం లేదు, వాళ్ళు అతను జయిస్తారని. నీ పైన ఉన్న నమ్మకం వాళ్ళపైన నాకు లేదు అని బల్లగుద్ది చెప్పాడన్నమాట. దాని తర్వాత ఏమంటున్నాడు? ఇదం హి దృష్ట్వా నిహతం మహద్బలం కపే ప్రభావంచ పరాక్రమంచ త్వమాత్మనశ్చాపి సమీక్ష సారం కురుష్వ వేగం స్వబలానురూపం. అంటే నీ బలానికి తగినట్లుగాను ప్రయత్నం చేయన్నాడు. ఇప్పుడు యుద్ధంలో మన బలం చనిపోయింది గుర్తుపెట్టుకో. ఆ చంపడంలో ఆ ఆంజనేయుని యొక్క ప్రభావం ఎలాంటిదో కూడా, పరాక్రమం ఎలాంటిదో కూడా గుర్తుపెట్టుకో. అదేవిధంగా నీ యొక్క బలాన్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకో. పురుష వేగం స్వబలానురూపం, నీ బలానికి తగినట్లుగా నువ్వు వేగంగా బయలుదేరుము అన్నాడు. ఇంకా ఏమంటున్నాడు చూడండి. తమేవమర్థం ప్రసమీక్ష్య సమ్యక్ స్వకర్మ సామ్యాది సమాహితాత్మా స్మరంశ్చ దివ్యం ధనుషోస్త్ర వీర్యం వ్రజాక్షతం కర్మ సమారభస్వ అంటున్నాడు. ఈ నువ్వు ఏకాగ్ర చిత్తుడవై ధనుర్విద్యకు సంబంధించిన బ్రహ్మాది అస్త్రబలాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటున్నాడు. బ్రహ్మాస్త్రాన్ని పొందినావు కదా బ్రహ్మదేవునికి తపస్సు చేసి, అది ఏ విధంగా ప్రయోగించాలనో ఇలాంటి వాటన్నిటిని కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోమని చెప్తున్నాడు.
నీకు నీ యొక్క పరాక్రమం ముందు వజ్రాయుధం కూడా ఎందుకు పనికిరాదు అంటున్నాడు. ఈ విధంగా పితామహుడిచ్చిన బ్రహ్మాస్త్రమునే స్మరించు వెళ్ళుము అన్నాడు. దానికి తప్ప మరి దేనికని అతడు లొంగడు అని కూడా చెప్పాడు. ఇతటిని నామకే వాస్తే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించేటప్పుడు జాగరూకత వహించు, ఆ బ్రహ్మాస్త్రము చేతనే అతడు లొంగగలడు అన్నాడు. నకల్వయం అతిశ్రేష్ట యత్వాం సంప్రయేష్యామ్యహం ఇయం చ రాజధర్మాణం క్షేత్రస్య చ మతిర్మత. బాలుడు అయినటువంటి నిన్ను యుద్ధానికి పంపడం నాకేమంత మంచిదిగా అనిపించలేదు అంటున్నాడు. నకల్వియం అతిశ్రేష్ట యత్వాం సంప్రయేష్యామ్యహం, నా మనస్సుకు నిన్ను పంపడం ఇష్టం లేదు. ఇయం చ రాజధర్మాణం క్షత్రస్య చ మతిర్మత అంటున్నాడు. కాకపోతే ఏమిటంటే రాజు స్వయంగా నిన్ను పంపకుండా నేను యుద్ధానికి పోదామంటే యోధులున్నప్పుడు యోధుల్ని పంపకుండా రాజు స్వయంగా యుద్ధానికి పోకూడదట, అందుకోసం నిన్ను పంపుతున్నాను అని చెబుతున్నాడు. నానాశస్త్రైశ్చ సంగ్రామే వైశారథ్యమరిందమ అవశ్యమేవ బోద్ధవ్యం కామ్యశ్చ విజయోరణే. మరి ఆ అస్త్ర విద్యలను ప్రయోగించుటందు సామర్థ్యాన్ని కలిగి ఉండవాలను జయం కోసం నీవు నీ మనస్సులో ఉన్నటువంటి అన్ని అస్త్రాలను స్మరించుకోవాలి అని కూడా చెప్తున్నాడు. ఇంకా ఏమంటున్నా అంటే తతపితుస్తద్వచనం నిశమ్య ప్రదక్షిణం దక్ష సుత ప్రభావ. దాని తర్వాత ఏం చేస్తాడో రేపు చూస్తాం. అక్షకుమారుడు చెప్పినాడు కదా, అక్షకుమారుని యొక్క ప్రయత్నం ఏ విధంగా ఉంటుందో రేపు చూస్తాం. హరి ఓం తత్సత్.